బీసీలకు న్యాయం చేసిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని తెలంగాణ ఓబీసీ చైర్మన్ తూము వినయ్ కుమార్ అన్నారు. కూకట్పల్లిలో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని దశాబ్దాలుగా బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడ్డారని, ఈ విషయాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీసీ అభ్యర్థిని కేటాయించడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బీసీలు వెనుకబడ్డారని, రాహుల్ గాంధీ తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు ప్రాతినిధ్యం కల్పించాలనే దిశగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు. ఇక బీసీలకు న్యాయం చేయాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితోనే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సీటును బీసీ అభ్యర్థికి కేటాయించారని తెలిపారు.
ప్రేక్షక మిత్రులందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. కాబట్టి ఉన్నారు. దీన్ని గుర్తించినటువంటి మా ముఖ్య నాయకులు, మా పార్టీ అధ్యక్షులు, ఏఐసిసిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు బీసీలకి అన్యాయం జరుగు జరుగుతున్నది మన భారతదేశంలో అని వాళ్ళు ముఖ్యంగా మన తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే వాళ్ళు నడుం బిగించుకున్నారో అది దానికోసం మా పార్టీ, మా ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కూడా ఏ విధంగా అయినా కానీ మనం బీసీలకి న్యాయం చేయాలి, నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నందుకు ఈ నిదర్శనమే ఈ జూబ్లీహిల్స్లో ఇచ్చినటువంటి ఈ టికెట్. మేము దీనికి ప్రత్యేకంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే రాహుల్ గాంధీ గారు యూత్కి ప్రాధాన్యత ఇస్తా అన్నాడో.